అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం గుడిలో ప్రదక్షిణలు చేస్తారు ఎందుకు, ప్రదక్షిణాలు ఎన్ని చేయాలో అనే విషయం గురించి తెలుసుకుందాం. ప్రదక్షిణలో ప్ర అనే అక్షరం పాపాలకి నాశనము, ద అనగా కోరికలు తీర్చమని, శ్రీ అన్న అక్షరము మరుజన్మలో మంచి ఇవ్వమని, నా అనగా అజ్ఞానమును పారదోలి ఆత్మజ్ఞానం ఇవ్వమని గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణలో ఇంత అర్థం ఉంది. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలం పొందాడు. కావున భగవంతుని చుట్టూ ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణమవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నానని అర్థం. రాహుకేతువులకి ప్రదక్షిణము చెయ్యాలా? గ్రహాలకి రాజు సూర్యుడు అన్ని గ్రహాల మధ్యన ఉంటాడు. చంద్రుడు ఆగ్నేయంగా ఉంటాడు. అంగారకుడు దక్షిణంగాను, బుధుడు సూర్యునకు ఈశాన్యంగాను, బృహస్పతి ఉత్తర దిక్కుగాను ఉన్నాడు. తూర్పున శుక్రుడు ఉంటాడు. పశ్చిమ దిక్కున శనేశ్వరుడు, నైరుతిలో రాహువు, వాయువ్యంలో కేతువు ఉంటాడు. అయితే గ్రహాలన్నీ ఒకే విధంగా ఉంటే రాహుకేతువులు వేరుగా అప్రదక్షిణంగా తిరుగునట్లు ఉంటాయి. అయినా మనం ఆయా గ్రహాల పూజల ప్రకారం చెయ్యాలి. ప్రదక్షిణలో రకాలు: ఆత్మ ప్రదక్షిణము తన చుట్టూ తానే చేసుకునే ప్రదక్షిణం, పాద ప్రదక్షిణం పాదములతో నడుస్తూ ఆచరించే ప్రదక్షిణం, దండ ప్రదక్షిణం అవ్యగ్ర చిత్తంలో దండ ప్రణామాలు చేస్తూ ఆచరించే ప్రదక్షిణం, అంగ ప్రదక్షిణం సాత్వికావయవాలు నేలకు తగిలేటట్లుగా దొల్లుకుంటూ చేసే ప్రదక్షిణం, గిరి ప్రదక్షిణం దేవుడు కొలువుండే కొండ చుట్టూ చేసే ప్రదక్షిణం. గుడి చుట్టూ ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, ఎన్ని ప్రదక్షిణాలు చేయడం వల్ల కలిగే లాభాలేమిటో తెలుసుకుందాం. ఒక ప్రదక్షిణ భగవంతుని ప్రాప్తి. మూడు ప్రదక్షిణాలు చేయటం వల్ల మానసిక భారం తగ్గుతుంది. ఐదు ప్రదక్షిణములు చేయటం వల్ల ఇష్టసిద్ధి. ఏడు ప్రదక్షిణములు చేయటం వల్ల కార్యజయము. తొమ్మిది ప్రదక్షిణాలు చేయటం వల్ల శత్రునాశనం. పదకొండు ప్రదక్షిణాలు చేయటం వల్ల జీవితంలో పెరుగుదల. పదమూడు ప్రదక్షిణాలు చేయటం వల్ల సిద్ధి ప్రార్థన. పదిహేను ప్రదక్షిణాలు చేయటం వల్ల ధనప్రగతి. పదిహేడు ప్రదక్షిణాలు చేయటం వల్ల జ్ఞానం అభివృద్ధి. పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయటం వల్ల వ్యాధి నివారణ. ఇరవై ఒక ప్రదక్షిణాలు చేయటం వల్ల విద్యాభివృద్ధి. ఇరవై మూడు ప్రదక్షిణాలు చేయటం వల్ల సౌఖ్యం. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం వల్ల సర్వదోష నివారణ. రెండు వందల ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం వల్ల అదృష్టకర ఫలితం లభిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.